నమస్కారం అండి. నా పేరు kandela Venkateswarlu. ఈరోజు ఈ సమావేశానికి వచ్చేసిన ముఖ్య ఉద్దేశం ఏకలవ్యుని చరిత్ర దేశ రాష్ట్ర ప్రభుత్వాలకు లోని ప్రజలకు తెలియాలనే ఈ ఉద్దేశం. ఎందుకంటే ఈనాడు తెలంగాణలో ఒక విషయం జరిగింది. అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోయ, గోండు, లంబాడి గిరిజనుల భాషా సంస్కృతులతో పాటు వారి జాతికి పాఠ్యపుస్తకాలలో చోటు కల్పిస్తూ వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ పాఠ్యపుస్తకాలలో ముద్రిస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అయితే ఏకలవ్యుడు మహాభారతంలో నుంచి ఇప్పటి వరకు అనేక చరిత్రలు తీసుకున్నా కూడా ఒక నమ్మకానికి, ఒక మంచితనానికి, ఒక గురువు లేని విద్య నేర్చుకొని ఆ గురువు కాని గురువుకి తన బొటన వేలుని తెగ నరికి ఇచ్చిన గొప్ప చరిత్రకారుడు ఏకలవ్యుడు. ఆ ఏకలవ్యుని సంతతికి చెందిన జాతి ఆదివాసి ఎరుకుల గిరిజన తెగ. మరి భాష, సంస్కృతి, సాంప్రదాయాలు కలిగిన ఈ ఆదివాసి ఏకలవ్యుని చరిత్ర ఈ పాఠ్య పుస్తకాలలో లేకపోవడం, మమ్మల్ని చేర్చకపోవడం మా ఎరుకుల గిరిజన జాతిని అణగదొక్కడానికే ఈ ప్రభుత్వాలు ఒక కుట్ర పన్నుతున్నాయనేది మా డిమాండ్. ఎందుకంటే వెంకటేశ్వర కలియుగ సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిపించిన చరిత్ర మా ఎరుకుల నాంచారమ్మది. భారతంలో చూసుకుంటే కౌరవులకు పాండవులకు ధీటైన మేటుగాడు ఏకలవ్యుడు. ఆ ఏకలవ్యుడు అర్జునుడి కంటే గొప్ప విలువిద్యగాడు అని చెప్పేసి ద్రోణాచార్యుడు తన వేలుని తీసుకున్న చరిత్ర అనేక పుస్తకాల, అనేక ప్రొఫెసర్లు అనేక కథలు కథలుగా చెప్తున్న చరిత్ర ఉంది. అలాంటి ఏకలవ్యుని వారసులైన ఎరుకల జాతిని ఆదివాసీ గిరిజన తెగల నుంచి అణగదొక్కడానికి ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ, అయ్యా గిరిజన జాతులలో ముఖ్యంగా ఆదివాసీ చరిత్ర కలిగిన జాతి ఎరుకల జాతి. ఆ ఎరుకల జాతిని మీరు అణగదొక్కాలని చూస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా గిరిజన శాఖ మంత్రి గిరిజన శాఖ మంత్రి కమిషనర్ సత్యవతి రాథోడ్ గారు మేడం గారికి మేము ఒకటే చిన్న విన్నపించుకుంటున్నాం. మా తెగ నుంచి కూడా, మా ఎరుకల జాతి నుంచి కూడా, మా సంస్కృతి సంప్రదాయాల నుంచి కూడా మా సంఘ నాయకులు పిలిపించి మీరు ఒక సమావేశం ఏర్పాటు చేసి మా సంస్కృతి సంప్రదాయాలని ఈ దేశ చరిత్రకు, ఈ రాష్ట్ర చరిత్రలో మాకంటూ ఒక వినల్పం, మాకంటూ ఒక చరిత్ర కలిగజేయాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మేము మిత్ర ఏదైతే పాత్రికేయులకు, అదేవిధంగా మిత్రపక్షాలకు, అదేవిధంగా అనేక పార్టీల కుల సంఘ నాయకులకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఎరుకల జాతిని అణగదొక్కడానికి ఒక కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రని మేము ఛేదించడానికి మా కుల సంఘాలన్నీ ఐక్యతమయ్యి అతి త్వరలో మా జాతిని కూడా ఈ పాఠ్య పుస్తకాల్లో చేర్చకపోతే మేము తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కేసీఆర్ గారు, ఇది మీకు విన్నపించుకుంటున్నాం, మిమ్మల్ని హెచ్చరించట్లేదు. దయచేసి మా విన్నపాన్ని ఆలకించండి. మా విన్నపాన్ని ఆలకించి ఏకలవ్యుని చరిత్ర అనేక తరతరాలుగా కొన్ని వందల సంవత్సరాలుగా ఉంది. శ్రీకృష్ణుడు ఉన్నాడు అనేది మీరు హిందువులు ఎలా నమ్ముతున్నారో, మరి శ్రీకృష్ణుడు ఉన్నప్పుడు ఆ శ్రీకృష్ణుడు బాగా భారతంలో అర్జునుడు ఉన్నాడన్న మీరు నమ్ముతున్నప్పుడు మా కృష్ణుడు, మా ఏకలవ్యుడు కూడా చరిత్ర ఉన్నట్టే. మీరు అనేక దేవుళ్ళ ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దేవుడు ఉన్నాడని మీరు నమ్ముతున్నప్పుడు మీకు కళ్యాణం జరిపించిన ఆ ఏకలవ్య నాంచారమ్మ వారసులం మేము ఉన్నది అనేది అక్షర సత్యం. కాబట్టి మమ్మల్ని విస్మరిస్తున్నారు. మమ్మల్ని విస్మరించిన నాయకులు చాలా మంది ఇబ్బందులు పాలైనారు. కాబట్టి దయచేసి మీకు చేతులు జోడించి ఒకటే వేడుకుంటున్నాం, మా చరిత్రని రేపటి తరానికి తెలియజేయండి. కోయ, గోండు, లంబాడి తెగలతో పాటు ఇతర తెగల్ని, గిరిజన ఆదివాసీ గిరిజన తెగల్ని మీరు పాఠ్య పుస్తకాల్లో చేర్పించినప్పుడు మేమేం తక్కువ చేశాం? మాకు చరిత్ర ఉంది, మా ఆదివాసీ ఎరుకల ఏకలవ్య వారసులకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని మీరు తెలియజేయాలని రేపు మా ఆదివాసీ తోటి వచ్చే కుల సంఘాలు కూడా కలుపుకోపోయి దీన్ని మీరు మమ్మల్ని గుర్తించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కరోనా ఉన్నదని భయపడం. మేము కరోనా గిరోనా మాకు అవసరం లేదు. మా ఉనికినే దెబ్బతీస్తున్నప్పుడు, మమ్మల్ని అణగదొక్కాలని చూస్తున్నప్పుడు మేము దేనికి భయపడమని, ఎందుకంటే మా వేలును తీసేసినా కూడా మా గుండె నిగ్రహంతో మేము ముందుకు పోతున్నాం. ఇంతవరకు ఏ ప్రభుత్వాలు మమ్మల్ని ఆదుకోలే. స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కూడా మమ్మల్ని గుర్తించలే. నిన్ననే ఆగస్టు 15 జరిగింది జెండా వందనం, కానీ ఇంతవరకు మాకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు కూడా మా చరిత్ర లేకుండా చేస్తున్నారు. ఇది మేము సహించం, సహించం. చేర్చాలి, చేర్చాలి ఏకలవ్యుని పుస్తకాలలో, ఏకలవ్యుని పాఠ్యాలను, ఏకలవ్యుని జీవిత చరిత్రను, పాఠ్య పుస్తకంలో ఏకలవ్యుని జీవిత చరిత్రను చేర్చాలి.
చేర్చాలి, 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 చేర్చాలి. పాఠ్య పుస్తకాలలో
ఎరుకల నాంచారమ్మ జీవిత చరిత్రను పాఠ్య పుస్తకంలో, ఎరుకల నాంచారమ్మ జీవిత చరిత్రను.
చేర్చాలి. పాఠ్య పుస్తకాలు చేర్చాలి.